కోళ్ళనా ఎస్సీలకు సంబంధించి పదకొండు పెట్టలు, ఐదు జన పదకొండు పెట్టలు, ఐదు పుంజు, మొత్తం పదహారు.
పదకొండు పెట్టలు, ఐదు పుంజులు.
బయట దానా ప్యాకెట్ ముప్పై కేజీ. హరి నాన్న అది కిట్టు, మెడిసిన్ కిట్టు.
ఏ సీనా మళ్ళా.
ఏపీఎంగా పనిచేస్తున్నాను. ఈరోజు మన సభ్యులు కట్టారనమాట. ఏ ఏ గ్రామం అంటే ఇస్రాలపల్లి నుంచి ముగ్గురు కట్టినారన, తర్వాత తలాచ అంటే బాచుపల్లి నుంచి ముగ్గురు, తర్వాత జ్యోతి ఆర్ఎస్ అంటే జక్కల చెరువు ఆర్ఎస్ లో నుంచి ఇద్దరు, ఇది ఓన్లీ ఎస్టీ ఫ్యామిలీస్ మాత్రమే. తర్వాత థర్టీ ధర్మాపురంన ఇద్దరు, బన్నేదొడ్డి ఒకరు, తర్వాత టీ కొత్తపల్లి ఎనిమిది మంది, ఎంగిలిబండ ఒకరు, ఎర్రగుడి నలుగురు, కరటికొండ వచ్చేసేసి ఒకరు, మీటర్స్ అంటే బస్నేపల్లి తాండా ఏడు మంది, ఎర్రగుడి ఒకరు, ఎంగనపల్లిలో ఇద్దరు. మొత్తం ముప్పై ఐదు యూనిట్లకు గాను ఎనభై నాలుగు వేల రూపాయలు మనము బెనిఫిషరీ కట్టినారు. మిగిలిన లక్ష చిల్లర వచ్చేసేసి సబ్సిడీ వచ్చిందా, రెండు లక్షల పదివేల రూపాయలు యూనిట్ కాస్ట్ అనుకున్నాము. ఈ రోజు మార్నింగ్ మనము డిస్బర్స్మెంట్ కి చేస్తున్నాము. వచ్చినందుకు కృతజ్ఞతలు. ఓన్లీ
వాళ్ళు అక్కడ ఎవరు లేకుండా ఉంటారు కదా వాళ్ళు, వాళ్ళ అక్కడ లోకల్ నాయకుల దగ్గర ఇప్పించేస్తే మా నాయకులకు కానీ గౌరవం ఇచ్చినట్టు ఉంటుంది కొంత, మా వాళ్ళ చేతుల మీద చేయాలని మనం అంతే మీకేం లేదు.
ఖచ్చితంగా ఖచ్చితంగా
ఇప్పుడు ఒక యూనిట్ ఇచ్చినాం కాబట్టి మిగతా యూనిట్ అన్ని యా విలేజ్ అయితే ఉంటావో ఆ విలేజ్లో ఉండేవాళ్ళు మీ ఆడబిడ్డలు మీరు తీసుకొని పోయినప్పుడు మా నాయకు కొన్ని ఇప్పించేస్తే మాకు కానీ బాగుంటుంది.
అంటే బెనిఫిషరీస్ కూడా ఇక్కడికి వచ్చినారు. సరే, ఖచ్చితంగా.
ఇప్పుడు యా విలేజ్ అయితే చెప్పారో ఆ విలేజ్ సంబంధించిన నాయకులు మీరు దగ్గరుండి ఆ బెనిఫిషరీకి మీ మీ చేతుల మీద ఇస్తే మనం మన పార్టీ పరంగా ఇచ్చినట్టు ఒకటి గుర్తింపు అనేది ఉంటుంది, మనకి భవిష్యత్తులో బాగుంటుంది అనేది మన అభిప్రాయం. ఈరోజు డ్వాక్రా మహిళలకు ప్రత్యేకమైన దృష్టి పెట్టి మన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు డ్వాక్రా మహిళల్లో ఎస్టీ చెందిన చెందిన వాళ్ళకి వాళ్ళకి పదహారు పది పదకొండు పెట్లు ఐదు పుంజులతో పాటు వాళ్ళకి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇచ్చి అదే దాంతోపాటు దానా ఒకటి కావాల్సిన మెడిసిన్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది మంచి కార్యక్రమము. మనం పల్లెటూరులో ఎక్కువ మన కోళ్ల పెంపకం ఉంటుంది కాబట్టి ఇది కూడా ఈ కోళ్ల పెంపకాన్ని మనం చేసుకుంటే మన ముందు ముందుకి మనకి ఒక పొదుపు అనేది ఏర్పాటయ్యి మనం కట్టుకునే పొదుపుకి ఇదొక తోడయ్యి ఈ కోళ్ల పెంపకం అనేది చాలా మంచి పని. ఇది పల్లెటూరు పల్లెటూరులోన చాలా మంది మనం ఇప్పటికే మన కోళ్ల పెంపకం జరుగుతుంది కాబట్టి మన గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ కార్యక్రమాన్ని చేపట్టింది కాబట్టి మీరు ప్రతి ఒక్కరూ మీకు ఈ కార్యక్రమంలో మీరు లబ్ధిదారులకి ఒకటే చెప్తున్నాను, దీన్ని బాగా ఉపయోగించుకొని దీన్ని ఒకటికి రెండింతలుగా మీరు బాగా బలపరుచుకొని మీ పొదుపు గ్రూపులో కట్టుకునేకి మీకు చేదోడుగా ఉంటుందని నేను అభిప్రాయం తెలియజేసుకుంటూ ఈ మంచి కార్యక్రమానికి నాతో పాటు వచ్చిన మన గుత్తి మండలంలోని నాయకులకు, కార్యకర్తలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.